కేపీహెచ్బి కాలనీలో మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్ ప్రచారం నిర్వహించారు. ఆసియాలోని అతిపెద్ద కాలనీగా పేరుంది కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో 1వ రోడ్డు నుండి 5వ రోడ్డు పరిసర ప్రాంతాల వరకు పాదయాత్ర నిర్వహించి కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేస్తుందని తెలిపారు. మహిళా సమస్యలను పరిష్కరించే ఘనత పీజేఆర్ కుమార్తె సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు విజయారెడ్డి మాట్లాడుతూ గతంలో ఖైరతాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉన్న కూకట్పల్లి నియోజకవర్గంగా కార్యక్రమంలో పాల్గొన్న వారు పిసిసి సత్యం శ్రీరంగం, కూకట్పల్లి మాజీ అధ్యక్షుడు షేర్ సతీష్ రెడ్డి, అధ్యక్షులు తూము వేణు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ప్రతాప్ రెడ్డి, బషీర్, మోయిస్ తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి నుంచి తనకు సీట్ ఇవ్వడం మా అందరికీ కూడా ఎంతో గర్వకారము. ఒక మహిళ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్న విధానము ప్రతి మహిళకు కూడా మేమందరం కూడా మా సీటు లెక్క మేము భావిస్తూ తను మంచి మెజార్టీతో గెలవాలని, ఎస్పెషల్లీ కూకట్పల్లి నియోజకవర్గం పీజేఆర్ గారి అడ్డా కాబట్టి ఇక్కడ ఆయన అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళని అందరినీ కూడా ఉద్దేశించి ఈరోజు ఒక మంచి నాయకురాల్ని ఎంచుకునే బాధ్యతగా మీరందరూ కూడా తీసుకోవాలని, తనను భారీ మెజార్టీతో ఇక్కడ నుంచి గెలిపిస్తే ఎంత కమిటెడ్గా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా తను సర్వీస్ చేసిందో అదేవిధంగా ఎంపీగా ఈ ఏరియాకి అంతా కూడా అలాగే సర్వీస్ చేస్తుందని మేము నమ్ముతున్నాము. మా నాయకత్వం నమ్ముతుంది, మా హైకమాండ్ నమ్మి తనకు టికెట్ ఇచ్చారు కాబట్టి ప్రజలను మేము కోరుకుంటున్నాము. ఈసారి 13వ రోజు 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో చేయి గుర్తుకేసి భారీ మెజారిటీ సునీతా మహేందర్ రెడ్డి గారు.